గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ వద్ద ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉపాధ్యాయులు భారీ నిరసన ప్రదర్శన చేశారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది మంది ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. టవర్ క్లాక్ సెంటర్ వద్ద నుండి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ఏవోకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు.
ఈరోజు గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీకి గూడూరుకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, బాలకృష్ణ గారు అయితేనేమి గూడూరుని తప్పనిసరిగా నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కాకుండా తర్వాత గడిచే రోజుల్లో గూడూరుని జిల్లా చేస్తామన్న తర్వాత గూడూరు ప్రజలుగా మేము ఎంతో సంతోషించాం. కాబట్టి గూడూరుని జిల్లా చేస్తామని ఆనందపడే టైంలో మళ్ళీ జిల్లా కాదు గూడూరుని నెల్లూరులో కలుపుతామని మంత్రివర్గ ఉపసంఘం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ కూడా మారిపోయి ఈరోజు తిరుపతిలోనే ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని తీసేసి గూడూరు ప్రజల ఆకాంక్షని, మీరిచ్చిన మాటని, అదీ కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మహిళల ఇష్టాగోష్ఠి సమావేశంలో గూడూరుని నెల్లూరులో కలిపే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మాకు నెరవేర్చండి అని మాత్రమే మిమ్మల్ని కోరుకుంటున్నాం. జేఏసీ తరపున, గూడూరు ప్రజల పక్షం తరపున ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయ సంఘాలు అందరూ అయితేనేమి, గూడూరు ప్రజలు, అన్ని సంఘాలు కూడా ఈ రోజు మా గోడుని వెలబుచ్చుకుంటున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం మీరు ఇచ్చిన మాట రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దయచేసి గూడూరుని జిల్లా కేంద్రంగా చేయండి. చేయలేని పక్షంలో గూడూరుని నెల్లూరులో కలపమని గూడూరు ప్రజల తరపున మిమ్మల్ని మేము వేడుకుంటా ఉన్నాం.
పరిస్థితుల్లో ఈరోజు నిన్నటి రోజున జరిగినటువంటి ఒక మీడియా మిత్రులు ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశానికి ఈరోజు అది బయట వచ్చిన తర్వాత ఒక కమిటీ ఎన్నిక చేసిన తర్వాత ఆ కమిటీ ఈరోజు చూస్తే రోజు జనాలకి ఏంటంటే ఒక వెల్లువగా వచ్చేసింది. ఎందుకనంటే అంత ఉత్సాహంగా ఉన్నారు జనాలంతా. ఈ రోజు కార్యక్రమానికి ఉదయం నుంచి కూడా ఇంత వర్షంలో కూడా జనాలంతా కూడా ఈ ఆగరాకి ఈ విద్యార్థులు, అదేవిధంగా ఈ స్కూలు టీచర్స్ అందరూ కూడా, కరెస్పాండెంట్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ మా బాధలు వాళ్ళకి చెప్పుకోవాలనే ఉద్దేశంతోనే ఈ గూడూరిని నెల్లూరులో కలపాలా లేదా ఈ జిల్లాని చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ రోజు కార్యక్రమానికి చాలా స్పందన వచ్చింది. ఇది రోజు రోజుకి పెరగాలని చెప్పి కోరుకుంటూ.
గూడూరుని ఎటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి గట్టిగా మేము కోరుకుంటున్నాము. ఒకవేళ లేని పక్షంలో గూడూరుని ప్రత్యేక జిల్లా చేయాలని చెప్పి మేము అన్ని విధాలుగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరియు నారా లోకేష్ గారిని మేము ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాము.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన గూడూరుని తిరుపతిలో కలిపిన దానికి అసౌకర్యాలు, ప్రజల పక్ష ఎంత అసౌకర్యాలు కలుగుతున్నాయో వాళ్ళు గమనించి ఆయన మనకు మాట ఇవ్వడం జరిగింది, గూడూరుని నెల్లూరులో కలుపుతామని. మేమందరం కూడా ఐక్యంగా ఆయన్ని విన్నవించుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలపాలా. అందువల్ల ఏంటంటే ప్రతి స్కూల్స్ కానివ్వండి, విద్యా విద్యా సంస్థలు కానివ్వండి, వ్యవహార వ్యాపార వ్యవస్థలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని వేడుకుంటుంది ఏంటంటే మీరు ఇచ్చిన మాట మీద నిలబడి హామీని నిర్వర్తించాల్సిందిగా ప్రాధేయపడుతున్నాం.